ఓం నమ శివాయ. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటివి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకువస్తాను. శ్రావణ మాస మహత్యంలో మనం అమావాస్య తిథి గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్య ఈరోజు కాబట్టి ఈ ఈ రోజుకు ఒక విశిష్టత ఉన్నది. పోలాల అమావాస్య అని కూడా చెప్పుకుంటాం. ఈ పోలాల అమావాస్యను ఎందుకంటామంటే శ్రావణ మాసంలో బహుళ అమావాస్య తిథి నాడు పోలాల అమావాస్యగా జరుపుకుంటాం. ఈ రోజున పోలాంబాదేవిని మనము అనేకమైన విధాలుగా మనం పూజించి ఆ తల్లి అనుగ్రహం కోసం రకరకాలుగా మనము నైవేద్యాలు సమర్పించుకుంటాం. ఆ ఫలితంగా మనకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ సంతానం లేని వాళ్ళు ఈ వ్రతాన్ని ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాస మహాత్మ్యంలో చెప్పబడిన విధంగా వ్రతం యొక్క విధి విధానాలన్నీ కూడా నేను ఇక్కడ మీకు వివరిస్తున్నాను. వ్రత విధానం. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈ పోలాల అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా కాలం పాటు సంతానం లేనటువంటి వారు ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించి సంతాన ప్రాప్తిని, అలాగే తమ పిల్లల యోగక్షేమాల కోసము, అలాగే పిల్లల ఆయురారోగ్యాల కోసము ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు అని చెప్పబడింది. పోలాల అమావాస్య పూజా విధానం. పూజ చేసే చోట శుభ్రంగా అలికి వరిపిండితో ముగ్గు వేసి ఒక కంద మొక్కను ఉంచి దానికి పసుపు కొమ్ము కట్టినటువంటి నాలుగు తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడి పూజ చేస్తాం. కంద మొక్క దొరకని పక్షంలో కంద పిలక పెట్టి కూడా ఈ పూజ చేసుకోవచ్చు. తర్వాత మంగళగౌరి దేవిని, సంతాన లక్ష్మిని ఆ కంద మొక్కలకి ఆవాహన చేసి షోడశోపచార పూజ చేస్తాం. తొమ్మిది పూర్ణం బూరెలు మరియు తొమ్మిది గారెలు, తొమ్మిది రకాల కూరగాయలతో చేసినటువంటి ముక్ తొమ్మిది రకాల కూరగాయ ముక్కలతో చేసినటువంటి పులుసును అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత కథను చదువుకొని అక్ష అక్షతలను శిరస్సును ధరించాలి. ఆ తర్వాత ఒక ముత్తైదువుని పిలిచి ఆమెకు ఈ బూరెలను అలాగే వస్త్రాలను తాంబూలాలను ఇవ్వాలి. ఆ తర్వాత కంద మొక్కను తోరాన్ని కట్టి మరొకటి స్త్రీలు ధరించాలి. ఇలా ఇలా ఈ రకంగా చేస్తారు ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని. ఇప్పుడు వ్రత కథ గురించి వివరిస్తాను. పూర్వం పిల్లల మర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనేటువంటి స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళై కోడళ్ళంతా కూడా కాపురానికి వచ్చారు. కోడళ్ళు ఆరుగురికి పిల్లలు పుట్టారు. కానీ చివరి చివరి స్త్రీ అయినటువంటి ఏడవ కోడలికి మాత్రం పిల్లలు జన్మించలేదు. అందువల్ల మిగతా ఆరుగురు కూడా ఆమెను దూషిస్తూ ఉండేవారు. ప్రతి సంవత్సరము ఈ అమావాస్య వచ్చేసరికి, శ్రావణం బహుళ అమావాస్య వచ్చేసరికి అక్కడ వాళ్ళ ఇంటిలో పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా ఉండేది. ప్రతి సంవత్సరము ఈ అమావాస్య నాటికి ఈ అమ్మాయికి శిశువు జన్మించడం, ఆ మృత శిశువు, అది కూడా మృత శిశువు జన్మించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఆ శౌ శౌచం వలన వాళ్ళు చేసుకోలేక ఈమెను తిట్టిపోస్తూ ఉంటారు. అలా ఆరు సార్లు జరిగింది. ఇప్పుడు చివరి మళ్ళీ శ్రావణ మాసంలో బహుళ అమావాస్య రానే వచ్చింది. ఈసారి సు ఈ అమ్మాయి పేరు ఈ అమ్మాయి వ్రతం ఈ అమ్మాయిని పిలవకుండా వ్రతం చేసుకోవాలని మిగతా ఆరుగురు నిర్ణయించుకున్నారు. సరిగ్గా ఈ శ్రావణ అమావాస్య నాడు ఈ అమ్మాయికి ప్రసవమై మృత శిశువును అనుకున్నట్లుగానే కన్నది. ఈ విషయం వారికి మిగతా తన అక్కలకు తెలియకుండా ఈమె ఏం చేసిందంటే ఆ తన కడుపున పుట్టినటువంటి ఆ మృత శిశువును తన ఇంట్లోనే దాచి ఉంచి దాచి ఉంచి తన కడుపు దగ్గర చిన్న గుడ్డ గుడ్డల మూటను ఉంచి తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి ఇంకా రాత్రి సమయంలో ఇంట్లో ఉన్నటువంటి ఆ మృత శిశువుని ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రులను ఎక్కడైతే సమాధి చేసిందో అక్కడ ఉంచి రోదిస్తూ కూర్చుంటుంది. ఆ గ్రామ సంచారానికి బయలుదేరినటువంటి అమ్మవారు పోలాలమ్మ సుగుణ దగ్గరకు వచ్చి, అమ్మాయి దగ్గరికి వచ్చి అడుగుతుంది. ఈ అమ్మాయి తన కన్నీటి కథను వివరించింది. పోలాలమ్మ దేవి జాలిపడి, అమ్మ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరికి వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమైపోయింది. ఈ అమ్మాయి కూడా అలాగే ఆ పిల్లలందరినీ కూడా ఆ పేర్లతో పిలిచింది. ఆశ్చర్యంగా ఆ తల్లి పిలవగానే ఆ మృత శిశువులందరూ కూడా పరిగెత్తుకుంటూ లేచి, సజీవంగా లేచి వచ్చి తమ తల్లి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలి కౌగిలించుకున్నారు.
ఆ స్త్రీ ఆనందంగా వారిని దగ్గరికి తీసుకుని వారిని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చి జరిగినదంతా తన కోడలు తోటి కోడళ్లకు, ఇంట్లో వారికి, ఊర్లో వారికి అందరికీ కూడా ఆనందంగా తెలియజెప్పింది. అందరూ కూడా సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ పోలాల అమావాస్యగా పిలువబడుతూ అలాగే పోలాలమ్మ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లాపాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించింది. కాబట్టి ఈ పోలాల అమావాస్య నాడు ఈ పోలాలమ్మను పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఇవన్నీ కూడా శ్రావణ మాస మహత్యం ద్వారా మనం ఆచ ఆచరించలేకపోయినప్పటికీ విన్నా కూడా మనకు ఆ తల్లి అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ అమ్మవారిని ఒకసారి మనసులో తలుచుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓం నమ శివాయ.